గోపీనాథ్ గారు ఉన్నప్పుడు కష్టం వస్తే ఉరికురికి అర్ధరాత్రి అపరాత్రి లేకుండా మీ కాడికి వస్తుంది.
సాధారణ ప్రజా జీవితం ఎలా ఉంటుందో తెలుస్తుంది. గోతులు పడ్డ రోడ్లు, తాగడానికి నీళ్లు లేని బస్తీలు ఇక్కడ ఉన్నాయి. ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చలేదని నాయకుల్ని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. జేఎన్ఎన్యూఆర్ఎం ఇళ్లను షేక్పేట్, బోరబండ ఇలా ఏ బస్తీని తీసుకున్నా డ్రైనేజీ, రోడ్లు, మంచినీటి సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం కాలేదని చెబుతున్నారు స్థానికులు. ఓపెన్ నాలాతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నది రహమత్ నగర్ వాసుల బాధ.
సమస్యలు ఏంది? నీళ్లు మోరీలు కక్కుతున్నాయి. ఇక్కడ మోరి మెయిన్ రోడ్డు మీద మోరి వాసన వస్తుంది. ఎమ్మెల్యే వస్తాడని మన కౌన్సిలర్ వస్తుండు అప్పుడప్పుడు, ఎమ్మెల్యే అయితే వస్తలేడు. ఈ బస్సుకే పట్టించుకోలేడు. మొన్న ధర్నా చేసారు, డౌన్ డౌన్ చేసారు. మొన్న పార్టీ వాళ్ళు వెళ్ళి, ఆ పార్టీ వాళ్ళే వెళ్ళి డౌన్ డౌన్ చేసారు, కానీ రాలే.
ఏం సంవత్సరం మేడం, చాలా రోజుల కాడ నుంచి ఇక్కడే గుడిసెలు వేసుకొని బతకగలుగుతాను.
ఇప్పుడు పది పదిహేను ఏళ్ళు అవుతుంది మేడం వచ్చి.
కంప్లైంట్లు ఇచ్చినాం, మీటింగ్లో పోయినాం, సార్తో కూడా మాట్లాడినాం. ఇండ్లు ఇత్తా ఇత్తా అంటారు, ఇత్తలేరు. డబుల్ బెడ్రూమ్ అంటారు, సింగిల్ బెడ్రూమ్ అంటారు, ఏమి ఇవ్వట్లేరు.
అన్నీ ఇచ్చి దరఖాస్తు ఇచ్చినాం, మీ మీటింగ్లో పోయినాం, ఇవన్నీ చేసినా కూడా రావట్లేవు. పది పదిహేను సంవత్సరాలు అవుతుంది మేము ఉండబట్టి.
ఎమ్మెల్యే మాటలు కరెక్ట్ కాదంటోంది విపక్షం. జీహెచ్ఎంసీ చేసే పనుల్ని కూడా తన ఖాతాలో వేసుకుని ఏదో చేశాను అనిపించుకునే కంటే నియోజకవర్గం మీద తన ముద్ర ఉండేలా మాగంటి ఏం చేశారో చెప్పమంటున్నారు.